ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
మన రాష్ట్ర యువతి ప్రజాప్రభుత్వానికి నిజమైన నిర్మాతలని, వారి భవిష్యత్తు కోసం ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఖిలా వరంగల్ మండలం కుష్మహల్ ప్రాంగణంలో జాతీయ జెండా ఎగురవేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పది సంవత్సరాలు అభివృద్ధికి నోచుకోలేదని, ఏడాదిన్నర ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు అనేక సంక్షేమాభివృద్ధి పథకాలు అందించామని, తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు అనే నినాదంతో రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే కాంగ్రెస్ లక్ష్యమని, దశాబ్ద కాలంగా యువత ఉద్యోగాల కోసం ఎదురుచూస్తూ ఉండేదని, ఇందిరమ్మ రాజ్యం రాగానే యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించామని, అంతేకాకుండా గ్రేటర్ వరంగల్ అభివృద్ధికి ఎన్నడూ లేని విధంగా నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించామని, దీంతో నగర అభివృద్ధి వేగం పుంజుకుందని, రెండు వేల నలభై నాటికి జనాభా పెరుగుదలకు అనుగుణంగా వరంగల్ నగర అవసరాలకు సరిపోయే మాస్టర్ ప్లాన్ రూపొందించామని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామని పొంగులేటి అన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఒక్క జెండా ఎన్నో త్యాగాలు, ఒక్క స్వరం ఎన్నో గౌరవాల ప్రతీక. చదువుల్లో, శాస్త్ర సాంకేతిక రంగాల్లో, వ్యవసాయంలో, సేవల రంగాల్లో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ముందంజ వేస్తోంది. ఇప్పుడు ఇక దినోత్సవం కేవలం ఒక వేడుక కాదు, అది ఓ బాధ్యతగా, గుర్తుగా మనందరం గుర్తించాలి. మన భవిష్యత్తును పోలీస్ పరేడ్ను పర్యవేక్షించడానికి ఆహ్వానిస్తున్నారు. వారి పర్యవేక్షణే మహోన్నత గౌరవం. ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ పొంగులేటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేసుకుంటూ వారు పరేడును పర్యవేక్షిస్తున్నారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత అభివృద్ధి పథంలో వేగంగా ముందుకు సాగుతోంది తెలంగాణ. రైతు బంధు, రైతు బీమా, ఇంకా అనేక గౌరవ వందనం స్వీకరించవలసిందిగా సింహాచలం శ్రీనివాస్ పరేడ్ కమాండ్. ఈ గౌరవ వందనం వెనుక ఒక్క మంత్రి గారి వ్యక్తిత్వమే కాదు, తెలంగాణ ప్రజల ఆశల, అవసరాల, అభివృద్ధి ఆశయాల సమ్మిళిత ప్రతిరూపం ఉంది. రెవెన్యూ శాఖ ద్వారా జనా ఒక్క మనిషి ప్రాణం ఒక్క తల్లికి బిడ్డ. ఈ పున్నమి వెన్నెల కన్నా పరిశుద్ధమైన వారెవరు అంటే ఇవాళ ఈ వేదిక వద్ద మనము తలవంచే ఆ అమరజీవుల కుటుంబాలు. వీరుల త్యాగానికి ప్రతి పాద తీరం నివాళి అర్పిస్తుంది. జిల్లా రవాణా శాఖ శకటం వారిని సాదరంగా సేఫ్టీ, ట్రాఫిక్ రూల్స్ పాటించడం, త్రాగి వాహనాలు నడపకుండా అనే
పలు గ్లోబల్ ఈవెంట్లు నిర్వహించాం. A by A one global summit, bio Asia సదస్సు, ప్రపంచ సుందరీ పోటీల్ని విజయవంతంగా మన ప్రభుత్వం నిర్వహించింది. చరిత్రాత్మక వరంగల్ నగర అభివృద్ధిపై మన ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. కాకతీయులు పాలించిన గొప్ప చరిత్ర ఉన్న ఈ వరంగల్ నగరాన్ని తెలంగాణకు రెండవ రాజధానిగా అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో కార్యాచరణ రూపొందించాం. ఇందుకోసం గతంలో ఎన్నడూ లేని విధంగా నగర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లు కేటాయించుకున్నాం. రెండు వేల నలభై వరకు జనాభా పెరుగుదలకు అనుగుణంగా వరంగల్ నగర అవసరాలకు సరిపోయేలా మాస్టర్ ప్లాన్ తీసుకొచ్చాం. వరంగల్ ప్రజల ప్రాంత చిరకాల స్వప్నమైన మామ్నూరు ఎయిర్పోర్ట్ కల త్వరలో సాకారం కాబోతుంది. విమానాశ్రయ భూసేకరణకి ప్రభుత్వం ఇప్పటికే రెండు వందల ఐదు కోట్లు విడుదల చేసింది. ఈ విమానాశ్రయం ద్వారా ఉమ్మడి వరంగల్ జిల్లాలతో పాటు ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలు కూడా ప్రయోజనం కలుగుతుంది. గత ప్రభుత్వం ఆర్భాటంగా శంకుస్థాపన చేసి గాలికి వదిలేసిన వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణ పనులను వేగవంతం చేశాం. నర్సంపేటలోని మెడికల్ కాలేజీ హాస్పిటల్ కార్యకలాపాల్ని ప్రారంభించుకున్నాం. వరంగల్ పాత బస్ స్టేషన్ స్థానంలో అత్యంత అధునాతన సౌకర్యాలతో కొత్త బస్ స్టాండ్ వేగవంతంగా పూర్తి చేయాలన్నదే మన ప్రభుత్వ లక్ష్యం.
గత ప్రభుత్వం వరంగల్లో కాళోజీ కళాక్షేత్రానికి శంకుస్థాపన చేసి గాలికి వదిలేసింది. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే కళాక్షేత్రం పనుల్ని యుద్ధ ప్రాతిపదికలో పూర్తి చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. వరంగల్లో నిర్మిస్తున్న జిల్లా కార్యాలయ లయాన్ని అతి కొద్ది రోజుల్లోనే పూర్తి చేసుకోబోతున్నాం. వరంగల్ జిల్లాలో ప్రతిష్టాత్మకమైన మెగా టెక్స్టైల్ పార్కు పనుల్ని చిత్త